Coming to the other topics, ఒకటి ఈ సోషల్ మీడియా యూటిలైజేషన్ సంబంధించి కొన్ని మెసేజెస్ పెట్టడం జరిగింది అందరికీ. So let me clarify one thing to all of you. ఇది సోషల్ మీడియా ఎందుకు చెప్తున్నాను, మొన్న మొన్న మనకు సమగ్ర శిక్షలో now we are having a social media team. ఆ సోషల్ మీడియా టీమ్ ద్వారా సమగ్ర శిక్ష అండ్ Commissioner స్కూల్ ఎడ్యుకేషన్ కి we have created social media handles. అది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, లింక్డ్ఇన్ ఇవన్నీ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన అన్ని యాక్టివిటీస్ నే we want to make use of the social media platforms to give wide publicity. So మీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఉద్దేశం ఏంటంటే these are the you know social media handles. మీరు అందరూ కూడా దానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లింక్ ఓపెన్ చేయండి, మీ ఫోన్ లో కూడా ఇవన్నీ ఉంటాయి ఆల్రెడీ, చేయండి అని చెప్పడం జరిగింది. Some some people are again misinterpreting that. అదే అదే నేను అదే sometimes I used to wonder, ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో మనం చెప్పే కంటే దాన్ని వాడు రీడింగ్ ఇన్ బిట్వీన్ లైన్స్ అంటారు ఇంగ్లీష్ లో. రాసేది చదవరు, ఆ ఆ లైన్స్ మధ్య ఏది ఉంటాయని ఇంటర్ప్రిట్ చేస్తారు. ఒక మెసేజ్ ఒక ఒక టీచర్ వాళ్ళ మెసేజ్ ఏం పెట్టారంటే, రేపు మీ ప్రమోషన్ కూడా మీరు సోషల్ మీడియాలో ఎంత చేశారని చూస్తారంట. ఎవరు నాకే ఆలోచన రాలేదు, ఇప్పుడు కొత్త వాడే నాకు ఆలోచన తీసుకొచ్చారు, ఆలోచిస్తాం మనం. సో సో ఇది ఇది ఉండదు. సిమిలర్లీ ఇప్పుడు అందరి టీచర్స్ మన హై స్కూల్లో టీచర్స్ కి అందరికి ట్యాబ్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ లక్ష పదివేల మంది టీచర్లకు ట్యాబ్లు ఇచ్చాము. మీ ఆ ట్యాబ్లు కూడా ఈ సోషల్ మీడియా హ్యాండ్లింగ్ అన్ని కూడా పుష్ చేయడం జరిగింది. So my our request is that good activities అంటే ఏదైతే పాజిటివ్ మెసేజెస్ ఏదైతే డిపార్ట్మెంట్ మీకు అందరికీ షేర్ చేయదలుచుకున్నాము about so many good activity, ఇందాక నేను చెప్పినట్టుగా ఉన్న ఇవన్నీ మేము కూడా షేర్ చేస్తాం ఈ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా. Our social media team will create these these material and share with you. Make use of that. అంతే. ఎనివే మీరు సోషల్ మీడియా మీకు ఉంటుంది, మీ మీ ఫోన్ లో మీ మీ దానిలో ఎనివే మీరు వాడుతున్నారు. కొంతసేపు ఇది కూడా వాడుకుంటే మీకు కూడా మంచిది. ఈ యొక్క మెసేజ్ అందరికీ చేరేట్టుగా ఎన్షూర్ చేస్తామని చెప్తున్నాం, అది కూడా ఎన్షూర్ చేసుకోండి. సిమిలర్లీ ఇంకొకటి కూడా మనకు తెలుసు, ఈ చాలా మంది టీచర్స్ కూడా సోషల్ మీడియా కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు ఉన్నారు. నాకు I I also know that some of some teachers are doing very good work. వాళ్ళే ఈ సబ్జెక్ట్ కి సంబంధించిన చిన్న వీడియోలు తయారు చేయడం, you can share those things also. మీరు తయారు చేసే కంటెంట్ మంచి క్వాలిటీ ఉందని మీకు నమ్మకం ఉంటే మీరు మా సోషల్ మీడియా టీంకి షేర్ చేయండి. అది ఎవరికి చేస్తే బాగుంటుంది, మీకు ఇవ్వాలా లేకపోతే వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మనకు మన విద్యా సమీక్షా కేంద్రం ఉంది కదా, విద్యా సమీక్షా కేంద్రంలో ఉన్న టీంకి షేర్ చేసిన, రమేష్ ఉన్నారు ఇక్కడ, రమేష్ కి షేర్ చేసిన మీ our social media team will go through that. అది మంచిగా ఉంది అనుకోండి, మన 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 సోషల్ మీడియా హ్యాండిల్ లో పబ్లిష్ చేయడానికి ఉన్న క్వాలిటీగా ఉండే దానిలో అన్నెసెసరీగా పొలిటిసైజేషన్ కానీ లేకపోతే పర్సనల్ గ్లోరిఫికేషన్ కానీ అలాంటివి ఉండకూడదు. It should be just for the purpose of communication and information sharing. అది షేర్ చేస్తే మేమే షేర్ చేస్తాం. ఈ రకంగా మా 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 గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఫలానా టీచర్ ఇది చేశారు, లేకపోతే ఫలానా స్టూడెంట్ ఒక మంచి సక్సెస్ స్టోరీ ఉంటే దాన్ని మనమే తయారు చేసి పంపిస్తాం. So I request all of you to on the one hand consuming the social media platforms. Number two, help us create more content through the social media platform. ప్రతి ఒక్కరు నేను చూస్తున్నాను కొన్ని కొన్ని కాంపిటీషన్ లో మంచి మార్కు వచ్చిన పిల్లలు కొన్ని వివరాలు. మొన్న మనం చూసాం కదా కర్నూలు నంద్యాల కర్నూలు జిల్లాలో లాస్ట్ ఇయర్ డ్రాప్ అవుట్ అయిన ఒక అమ్మాయి, అంటే చైల్డ్ లేబర్ గా మారిపోయే ఒక అమ్మాయిని నిర్మలాని అక్కడే లోకల్ గా ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ కలెక్టర్ చొరవ తీసుకుని కేజీబీవీలో అడ్మిషన్ ఇస్తే ఆమె డిస్ట్రిక్ట్ టాపర్ అయింది. District topper in the intermediate first year వచ్చింది. It's big success story. ఇది మనం నేషనల్ లెవెల్లో కూడా ఇస్తే we got lot of appreciation. అంటే మన ఏపీలో ఇంత మంచి పనులు చేస్తున్నాం. There are many such things. కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ కి వెళ్ళడం, ఇన్స్పైర్ కి వెళ్ళడం, అలాంటి చాలా ఉంది. Children are going at various level. Atal Tinkering Labs లో ఉన్న యాక్టివిటీ ఉంది. సిమిలర్లీ స్పెల్ బీ, మొన్న జరిగిన స్పెల్ బీ కాంపిటీషన్ లో ముంబైలో మనకు మన ఇక్కడ మన్యం నుంచి వాడి ఇద్దరు పిల్లలు వస్తే సెకండ్ ప్రైజ్ వచ్చింది వాళ్ళకి. సో ఇలాంటి good stories, positive stories which will encourage the children, motivate the children, share చేయడానికి మంచి వాడుకోండి. We will prove that how we can use the social media for positive activity అని. సో అది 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 కూడా ప్లీజ్ ఎన్షూర్ that. Okay.